సాలువ డైనాసిటీలో ఒక కింగ్ ఉంటాడు, ఆయన్ని ఇమ్మడి నరసింహారాయ 2. ఆయన ఎందుకు చెప్పాను మీకు చెప్తాను తర్వాత. ఇక అరవీటి డైనాసిటీలో చంద్రగిరిని ప్రాంతాన్ని చేసుకుని రూల్ చేస్తున్నటువంటి వెంకటపతి రాయ 3, ఈయన గురించి ఎందుకు చెప్పాను మళ్ళీ మీకు తర్వాత చెప్తాను మనం మీకు. ఇకపోతే యూరోపియన్ కాంటినెంట్ నుంచి ఇండియాకు వచ్చినటువంటి యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు ఎవరున్నారు ఒక ఆర్డర్లో గుర్తుపెట్టండి అని చెప్పేసి మరొక ప్రశ్న చెప్తా ఉన్నాడు. వీళ్ళ గురించి కూడా చెప్పేసి అన్ని ఒక ఫ్రేమ్లోకి వచ్చేస్తాను మళ్ళీ. సో ఫస్ట్ ఎవరున్నారు సార్ అంటే పోర్చుగీస్ వాళ్ళు వస్తారు, సెకండ్ డచ్ వాళ్ళు, థర్డ్ వన్ వచ్చేసరికి బ్రిటిషర్స్, ఫోర్త్ వన్ వచ్చేసరికి మనకి డెనిష్, దాన్ని డెన్మార్క్ అంటారు, ఫైనల్గా మనకి ఫ్రెంచ్ వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు మీకు అర్థమైపోయింది ఎలా గుర్తుపెట్టుకోవాలి కూడా. ఫస్ట్ పోర్చుగీస్, పాప అనే పదం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఎవరు? పోర్చుగీస్. డచ్ అన్నప్పుడు ఎన్ని అక్షరాలు ఉంటాయి తెలుగులో? 2 అక్షరాలు ఉంటాయి. సెకండ్ అన్నప్పుడు డచ్ అని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుగులో బ్రిటిష్ అని రాసుకున్నప్పుడు ఎన్ని అక్షరాలు కనిపిస్తున్నాయి మీకు? 3 అక్షరాలు కనిపిస్తున్నాయి. మూడవ దేశం బ్రిటిష్ వాళ్ళు. డి ఆల్ఫాబెటికల్ నెంబర్లో డి నెంబర్ ఎంత సార్ అంటే 4 కనిపిస్తూ ఉంటుంది. డి అంటే డెనిష్ వాళ్ళు, డెన్మార్క్ వాళ్ళు. సార్ డచ్లో కూడా డి ఉంది కదా అనగాకండి, డచ్ అంటే 2 తెలుగు అక్షరాలు కాబట్టి రెండో స్థానాలు గుర్తుపెట్టుకోండి. ఇక ఫైనల్లో ఫ్రెంచ్ వాళ్ళు. సో ఇప్పుడు మనకి వీళ్ళందరినీ కలిపి ఒక ఫ్రేమ్లోకి తీసుకొస్తాను చూడండి. మనకి ఎవరు వచ్చారు మన దేశానికి? ఫస్ట్ పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు సార్. పోర్చుగీస్ వాళ్ళు ఎవరు వచ్చారు మనకి? వాస్కోడా గామా వచ్చాడు. వాస్కోడా గామా ఎప్పుడు వచ్చాడు సార్? 1498 మే 17th. Date కూడా అడుగుతున్నాడు ఎగ్జామ్లో. మే 17వ తారీఖు 1498లో మనకి వాస్కోడా గామా ఇండియాకు వచ్చినప్పుడు who are the kings in India అని చెప్పి అడుగుతున్నాడు. వాస్కోడా గామా భారతదేశానికి వచ్చినప్పుడు రాజులు ఎవరున్నారని చెప్పేసి అడుగుతున్నాడు భయ్య. ఇది ప్రశ్న. ఢిల్లీలో ఎవరున్నారు సార్ అంటే లోడి డైనాసిటీ సికిందర్ లోడి ఉన్నాడు. విజయనగర ఎంపైర్లో సాలువ డైనాసిటీ ఇమ్మడి నరసింహరాయ 2 ఉన్నాడు. ఇది ప్రశ్న.